విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఏపీ ఎంఆర్పీఎస్ పేరుపోగు వెంకటేశ్వరరావు వర్గం తెలుగు రాష్ట్రాల కన్వీనర్ గొడుగునూరు మునయ్య, ఏపీ ఎంఆర్పీఎస్ కన్వీనర్ బత్తలకూరి కేశవయ్య కోరారు. మంగళవారం నాడు మాదిగల కృతజ్ఞతా సభ విజయవాడలోని జింఖానా గ్రౌండ్స్ లో బాబు జగ్జీవన్రావు విగ్రహం నుండి ర్యాలీ ఉంటుందని, ఆ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు ఉంటుందని, కావున కడప జిల్లాలోని మాదిగ సోదరులందరూ ఈ కార్యక్రమానికి తప్పక హాజరై మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును త్వరలో అమలు పరిచే విధంగా ముఖ్యమంత్రికి కోరడం జరుగుతోందని, ఈ విషయమై ప్రతి ఒక్కరూ మాదిగ బిడ్డలు తప్పక విజయవాడకు రావాలని, ఇటువంటి కార్యక్రమాన్ని మాదిగ జాతి గర్వపడే విధంగా వర్గీకరణ సాధన కొరకు సమావేశం తదనంతరం ఉంటుందని, తదనంతరం తప్పక రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి నాగిపోగు ప్రసాద్, MRPS AP superintendent president Leena Kumar, N Sudheer Kumar, జిల్లా ఉపాధ్యక్షులు దడువు కళాకారులు చిన్నయ్య, కడప జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ! జై మాదిగ! పేరుపోగు నాయకత్వం! పేరుపోగు నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
రేపు ఈ నెల డిసెంబర్ 10వ తారీఖున మాదిగల కృతజ్ఞత సభ జింకానా గ్రౌండ్లోకి బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం నుండి మాదిగల వేలాదిగా మాదిగలతో బహిరంగ సభ మరియు పాదయాత్ర ఉంది. ఆ ఒక్క కార్యక్రమానికి అన్ని జిల్లాల నుండి, అన్ని మండలాల నుండి, అన్ని నియోజకవర్గాల నుండి మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని మాదిగల యొక్క సత్తా అనేది తెలియపరిచి, మరి వీరిపోగు వెంకటేశ్వరరావు మాదిగ ఆధ్వర్యంలో, పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా దిగ్విజయంగా చేయాలని మేము మాదిగల ముద్దు బిడ్డలందరూ కూడా జాతి కోసమై మన వాళ్ళు ఎంతో శ్రమిస్తున్నారు. వారి కోసం మనందరం కూడా పోయి మన యొక్క హక్కులు సాధించుకోవడానికి ఈ యొక్క సాధనల దిశలో మనందరం కూడా కృతజ్ఞత భావంతో చంద్రబాబు నాయుడు తెలియపరచాలని కూడా తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని డిసెంబర్ 10వ తారీఖున అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా మీ అందరికీ సవినయంగా ఈ యొక్క మాదిగ సోదరులకు, మాదిగ ముద్దు బిడ్డలకు, రక్త బంధువులందరికీ కూడా తెలియజేయడమైనది.